కానీ
సార్ అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ 'స్నేహం కోసం' మూవీలో మీ క్యారెక్టర్. ఒక ఇన్నోసెంట్ అబ్బాయి, ఒక ఇన్నోసెంట్ సర్వెంట్ చే చూసి రమ్మంటే కాల్చుకొచ్చే రకం అన్నమాట.
సూపర్ క్యారెక్టర్. అవును. <laughs> ఆహా, అంత ఇన్నోసెంట్ని కరెక్టే, కానీ నాకు ఒక ఋషి వచ్చి సర్టిఫికెటే ఇస్తాడు, వీడిని అంత తెలివైనోడు ఈ ఊర్లో లేడని.
అసలు అవును. అవును. మొత్తం అందరిని ఊరు మొత్తాన్ని రప్పిస్తారు కదా!
ఊరు మొత్తం రప్పించి కొండ ఎత్త ఎత్తుతా అని.
కొండది
మీరు వాడు తెలివి తక్కువ అని మీరు అనుకుంటున్నారు, కానీ తెలివైనోడు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచాడు చూడండి అని చెప్తాడు. ఆయనే ఆ సినిమా డైరెక్టరు.
ఓకే. <chuckles> ఆ నడక ఆహ్, సే ఇలా ఎలా నడుచుకోమంటారు? ఇలా నడిస్తే ఓకేనా? ఇలా నడిస్తే ఓకేనా?
<laughs>
నాలుగైదు వేరియేషన్స్. సార్ అవన్నీ మీకు ఎవరైనా చూపిస్తారా? లేకపోతే మీకు మీరు ఓన్‌గా చేసేస్తారా?
చెప్పితే ట్రై చేసేటోడిని అంతే.
ఓకే. సో, మీరే ట్రై చేస్తారు. అది ఓన్ ట్రయల్సే మొత్తం అంతా. అబ్బా! ఆ వేరియేషన్స్ అసలు ఎలా సార్ మీకు? ఆహ్, డ్రా
భగవంతుడు ఇచ్చినాయండి. ఇందాకనే చెప్పిన కదా, అసలు బిగినింగ్లోనే చెప్పిన, భగవంతుడు ఇచ్చింది, మా సొంతం ఏది లేదు.
హ్మ్. ఇన్
మేము ఇన్స్టిట్యూట్లలో చదువుకోలేదు, పుస్తకాలలో చదువుకోలేదు, ఆ ట్రైనింగ్కి పోయి రాలేదు.
హ్మ్. <chuckles> ఆ!
డ్యాన్స్ రాదు కానీ డ్యాన్స్ వేసాము, ఫైట్స్ రావు కానీ ఫైట్స్ వేసాము.
ఆ!
వన్ బై టూ అనే సినిమా ఉంది, దాంట్లో క్లైమాక్స్లో ఒక ఫైట్ ఉంటుంది.
ఆ! శ్రీకాంత్ గారు. హ్మ్.
ఆ ఆ ఫైట్తో ఆ సినిమా వంద రోజులు ఆడింది.
ఓకే.
నేను ఫైట్ చేస్తే.
అవునా?
నిజం.
ఒక కామెడీ యాక్టర్, ఒక కమెడియన్, కమెడియన్ మాత్రమే కాదు. వెర్సటైల్ యా యాక్టర్ అని చెప్పేసేసి మేబీ మీరే ప్రూవ్ చేసినట్లున్నారు సార్.
ఏమో వచ్చినాయి చేసినాం, బాగా చేయాలనుకున్నాం, బాగా చేసినాం.
<chuckles> హ్మ్.
అది ఓహో అనిపిస్తుందని మాకు తెలియదు.
హ్మ్.
ఓహో అంటారు భలే చేశాం అని మేము ఎప్పుడూ అనుకోలేదు.
హ్మ్.
ప్రజలకు నచ్చేది వాళ్ళు ఓహో అనేది, మేము అనుకోలేదు.
హ్మ్.
ఊరికే
హ్మ్.
ఏమో ఏం చేశాము అని అనుకున్నాం.
<chuckles> అండ్ చాలామంది ఇండస్ట్రీలో పెద్ద పెద్ద ఆర్టిస్ట్‌లతో వర్క్ చేసిన మీరు, ఇప్పుడు న్యూ ఆర్టిస్ట్‌లతో కూడా చాలా మందితో చేస్తున్నారు.
న్యూ సీనియరు జూనియరు మాకు లేదండి.
హ్మ్.
ఆర్టిస్ట్ ఆర్టిస్టే, సాటి నటుడనే మేము అనుకునేది తప్ప చిన్నోడు జూనియరు అట్లా ఎవరితో నేను అట్లా బిహేవ్ చేయలేదు.
హ్మ్. ఆ! నో. నో. బిహేవ్ కాదు సార్. నేననేదేంటంటే, మీరు, మీరు వర్క్ చేసేటప్పుడు ఏదైనా ఒక ఇంట్లో చిన్న షెల్టర్ తీసుకొని మీరు వెళ్ళిపోయేవాళ్ళు. ఈవెన్ అంటే మీకేదైనా ఒక ప్లేస్ నచ్చితే ఇప్పుడంటే క్యారవాన్‌లు, ఏసీ రూమ్‌లు అన్నీ వచ్చేసేసినాయి. అప్పట్లో మీరు చాలా ఇబ్బంది పడేవాళ్ళని విన్నాం మేము. సో, ఇప్పుడు చాలా కంఫర్ట్స్ ఉంటున్నాయి మీకు.
కంఫర్ట్ కానీ మేము అప్పుడు మేము పిక్నిక్ లాగా అనుకునేది, ఎందుకంటే అందరం కలిసి ఉండేవాళ్ళం, ఆర్టిస్టులము దగ్గర దగ్గర కూర్చునే వాళ్ళం, మాట్లాడుకుంటుండేవాళ్ళం, షార్ట్ గ్యాప్లో సరదాగా ఉండేది.
హ్మ్.
కానీ క్యారవాన్లు వచ్చిన తర్వాత ఎవడికి వాడే తలుపులు వేసుకొని ఉంటారు.
హ్మ్.
కనుక ఆ పిక్నిక్ లాగా ఉండే ఆ షూటింగు వాతావరణం చెడిపోయింది ఇప్పుడు.
హ్మ్. <chuckles> సార్, సౌందర్య గారు లాంటి పెద్ద పెద్ద ఆర్టిస్టులతో వర్క్ చేసిన మీరు ఆహ్, రీసెంట్‌గా కీర్తి సురేష్ గారిని చూసారు. ఎలా?
మంచి అమ్మాయి, చాలా మంచి అమ్మాయి, మంచి ఆర్టిస్ట్,
ఎలా అనిపించింది? హ్మ్.
చాలా బాగా తనలో తనే తప్పించి తప్పించి ఓన్ చేసుకొని చేస్తుంది.
Self made girl sir. హ్మ్.
నాకు చాలా, నేను అందులో గద్దిస్తాను, ఏంటి అని అన్నది.
హ్మ్. హ్మ్.
అరే భలే చేసింది ఏంటి ఈ అమ్మాయి అనుకున్నా నేను.
<chuckles>
షార్ట్ అయిపోయినాక వచ్చి గబగబ వచ్చి నా కళ్ళ ముక్కి, సార్ నిజంగా భయపడిపోయాను సార్ అంటుంది.
హ్మ్. ఆ! <laughs> ఆ!
అంటాను.
హ్మ్. <chuckles> ఆహ్, కీర్తి సురేష్ గారు సావిత్రి గారి స్టోరీ రీమే I mean Mahanati movie చేశారు. మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా!
అవును అవును,
సో, ఆహ్, తనేంటి అన్నది ఆ ఒక్క మూవీ చాలు సార్.
అంతే.
What a performance అన్నట్టుంటది మూవీ. అండ్ సుహాస్ గారు ఎలా అనిపించారు?
మంచి అబ్బాయి, మంచి అబ్బాయి, బాగా సింపుల్.
సో సింపుల్. హ్మ్.
నేనంటే మంచి గౌరవం సార్ సార్.
<chuckles> సార్, అప్పుడు ఆర్టిస్ట్‌లకి, ఇప్పుడు ఆర్టిస్ట్‌లకి ఏమైనా డిఫరెన్స్ ఉందా? ఎందుకంటే ఎన్నో జనరేషన్స్ చూసొచ్చారు మీరు. దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్సా సార్ మీ ఇండస్ట్రీలో మీ experience?
Forty sixth year running,
Forty sixth year running. ఎంతమంది ఆర్టిస్టులు మీ కళ్ళ ముందు వచ్చుంటారు.
చాలామంది.
ఎంతమంది వెళ్ళుంటారు. సో, అప్పుడు ఆర్టిస్ట్‌లకి, ఇప్పుడు ఆర్టిస్ట్‌లకి ఏదైనా డిఫరెన్స్ చెప్తారా మాకు? మీకు అనిపించింది?
ఈ దీనికి ఆన్సర్ వద్దులేండి, ఒక్కొక్క కొలది ఒక్కొక్క స్టైలు.
<chuckles>
ఆ డెడికేషన్ పెద్దోళ్ళల్లో పాతోళ్ళల్లో సామాన్యమా జీవించారు వాళ్ళు.
హ్మ్.
ఒక నాగేశ్వరరావు గారు, ఒక ఎన్టీ రామారావు గారు, ఒక కృష్ణ గారు, ఒక కృష్ణరాజు గారు, అసలు ఎవరికి వాళ్ళే. ఒక శోభన్ బాబు గారు ఎంత లైక్ చేసేవాడు శోభన్ బాబు గారు నన్ను. శోభన్ బాబు గారి ఇంట్లో ఎంజి రామచంద్రన్ గారు, శివాజీ గణేషన్ గారు, వీళ్ళందరితో ఆ డేస్ అయ్యి.
హ్మ్.
కానీ ఒక సందర్భంలో కొంచెం ఎంజీఆర్ గారికి పడలేదు, ఏదో సంథింగ్ ఏదో విన్నా నేను, నాకు తెలియదు కానీ అప్పుడు ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు బాగా సపోర్ట్ చేసి మళ్ళీ అందరినీ కలిపి అందరు కలిసి మళ్ళీ మామూలుగా అయ్యారు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఆ డే అప్పుడు ఎన్టీ రామారావు గారిని, నాగేశ్వరరావు గారిని ఇంటికి భోజనాన్ని పిలవచ్చు, కానీ శోభన్ బాబు గారి ఇంట్లో ఇద్దరే ఆర్టిస్టులు భోజనం చేసిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
చెప్పండి చూద్దాం.
మురళీమోహన్ గారు అయ్యుండొచ్చు ఒకటి.
లేదు,
కాదా? ఎంజీఆర్ గారు.
కాదు,
కాదా? మీరా?
రాజ్బాబు గారు, బాబు మోహన్.
ఓకే.
ఓకే.
<laughs> నిజం.
అవునా? అబ్బా! ఇద్దరు గూడా ఎక్స్‌ట్రార్డినరీ ఆర్టిస్ట్‌లు కదా!
ఆయన టైం అంటే టైమే. అలాంటిది నా కొరకు వెయిట్ చేసిండు ఆ రోజు. నేను ఏమేం లేదు షూటింగ్లో ఉంటే మా ఇంటికి భోజనానికి రా అని పిలిచిండు.
ఓకే.
వామ్మో, శోభన్ బాబు గారు పిలిచారు నిన్ను భోజనానికి, చిన్న విషయం కాదు ఇది, నిన్నెంతో లైక్ చేస్తే పిలిచుంటారు అని అంటే నేను వామ్మో నిజమా అని భయం భయంగా వెళ్ళా.
ష్ హ్మ్.
నా కోసం వెయిట్ చేసి కూర్చుంటారు, రా బాబు రా అని కలిసి భోజనం చేసినాం ఇద్దరు.
హ్మ్. ఏ
ఇది ఎంత నా జన్మధన్యం కాదు.
కాదు.
ఆయన అంత లైక్ చేసి, అంటే చాలా సిస్టమాటిక్ లైఫ్ అయింది.
హ్మ్. హ్మ్.
టైం అంటే టైం, ఈ టైంకు బ్రేక్ఫాస్ట్ అంటే ప్రతిరోజు ఆ టైంకే బ్రేక్ఫాస్ట్, లంచ్ ఈ టైం కంటే ఆ టైంకే లంచ్, డిన్నర్ ఈ టైంకే డి డిన్నర్, అందరూ కలిసి చేయాల్సిందే. అదంతా ఒక సిస్టమ్.
హ్మ్.
అలాంటి శోభన్ బాబు గారు నన్ను భోజనానికి పిలిచి పక్కన కూర్చొని పెట్టుకొని, నేను భోజనం చేసినాక మళ్ళీ నేను వెళ్ళిన దాకా రూమ్లోకి వెళ్ళకుండా అలాగే నిలబడి కారు నా కారు వెళ్ళిపోయినాక అప్పుడు తిరిగి రూమ్లోకి వెళ్ళిపోయారు.
అబ్బబ్బబ్బా! ఏంటి సార్ మీరంటే ఎందుకంత అభిమానం ఆయనకి?
పూర్వజన్మ సుకృతం అదే.
ఆ! ఒక రాజబాబు గారు, బాబు మోహన్ గారు.
ఒక బాబు మోహన్ చెప్ప ఇది నేను చెప్ప శోభన్ బాబు గారు చెప్పారు, మా ఇంట్లో ఇద్దరే భోంచేశారు బాబు మోహన్ గారు, ఒకటి రాజుబాబు, రెండు నువ్వు అన్నాడు.
హ్మ్. హ్మ్. అబ్బా! ఎంత మంచి విషయం సార్ ఇది. ష్ గ్రేట్ విషయం.
గ్రేట్ గ్రేట్, నా జన్మ ధన్యం అనుకున్నా, పూర్వజన్మ సుకృతం అనుకున్నా.
హ్మ్. శోభన్ బాబు గారు. అసలు శోభన్ బాబు గారంటే ఒక అందగాడు. మాకు తెలిసిన మేమిచ్చే ఒకే ఒక్క స్టేట్‌మెంట్.
మహా అందగాడు, మహా అందగాడు,
మహా అందగాడు. హీరోయిన్స్ గూడా అసలు శోభన్ బాబు గారితో యాక్ట్ చేయాలి అంటే ఎంత పెద్ద హీరోయిన్ అయినా గాని, ఆహా! శోభన్ బాబు గారా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారని విన్నా.
చాలా బాగుంటాడు సెట్లో, చాలా చక్కగా ఒక పక్క కూర్చుంటారు, సైలెంట్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Great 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 hero.
ఇలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి డిసిప్లిన్ చాలా నేర్చుకోవచ్చేమో కదా సార్!
అంతేకాదు, అందుకనగా మేము ఎట్లా పడి మాకేం తెలియదమ్మా, మేము చిన్నోళ్ళమ్మ అని ఉండేది అందుకనే.
సో, అంతా చాలా బావుంది సార్. అంటే హీరోలతో హాస్పిటాలిటీ గాని, హీరోయిన్స్‌కి ఫ్యాన్ అవ్వడం గాని అంతా బావుంది. అండ్ ఎంత హ్యాపీగా ఉన్నప్పటికి కూడా ప్రతి మనిషి జీవితంలో చిన్న లోటుంటుంది. సో, మీ జీవితంలో లోటంటే పెద్ద బాబు విషయమే అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అది.
హ్మ్.
ఇంకా నాకు ఎక్కడ నాకు ఎక్కడ డక్కా ముక్కలు గిక్కా ముక్కలు ఏం లేవు. ఇది ఒకటే పెద్ద డక్కా తగిలింది నాకు.
హ్మ్.
బాగా బాగా అప్సెట్ అయ్యి ఎవడి గోల వాడిది. ఆ సినిమా చూస్తే తెలుస్తుంది నేను ఎలా అయిపోయాను, స్కెల్టన్ లాగా అయిపోయి,
అవును.
అది వర్ణనాతీతం.
హ్మ్.
చిన్నప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు, తర్వాత మా బాబు చనిపోయినప్పుడు, ఈ రెండు నా జీవితంలో మరవలేని మరవలేని కత్తిపోట్లు నాకు.
చాలా మంది చెప్తూ ఉంటారు. పెద్ద కొడుకంటే చాలా ఇష్టం అని చెప్పేసి.
ఇద్దరిష్టమే, పెద్ద కొడుకు కదా కొద్దిగా.
ఎ హ్మ్.